పల్లె పల్లెకు తెలుగుదేశం పార్టీలో కార్యక్రమంలో భాగంగా జిల్లా కేంద్రంలో టీడీపీ ఆధ్వర్యంలో 5, 6, 7 వార్డుల్లో వాడవాడకు ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ జెండా ఎజెండాల గూర్చి వివరించారు. అదేవిధంగా పలు వార్డుల్లో టీడీపీ జెండాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు సాగర్రావు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను ఏ విధంగా మోసం చేస్తుందో తెలిపేందుకే పల్లె పల్లెకు తెలుగుదేశం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. 4 ఏళ్ల పాలనలో చేసింది ఏమీ లేదని, ఎన్నికల సమయంలో మోసపూరితమైన హామీలు ఇచ్చారో ప్రజలను చైతన్యవంతం చేసేందుకే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలుస్తున్న తీరుపై పలు విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు సాగర్రావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ భోగ వెంకటేశ్వర్లు, పట్టణ అధ్యక్షులు బండ శంకర్, కౌన్సిలర్లు వల్లం లక్ష్మి, జయశ్రీ, నక్క రవీందర్తో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, ప్రజల కోసం ప్రగతి కోసం, ప్రజల కోసం ప్రగతి కోసం, తెలంగాణ మన వీరులకు జై ఎన్టీఆర్.
ప్రజల కోసం ప్రగతి కోసం, తెలుగుదేశం తెలుగుదేశం, ప్రజల కోసం ప్రగతి కోసం, ప్రజల కోసం ప్రగతి కోసం.
తెలుగుదేశం ఎన్టీఆర్ ఎన్టీఆర్ నాయకత్వం ప్రజల కోసం ప్రగతి కోసం, తెలుగుదేశం తెలుగుదేశం, ప్రజల కోసం ప్రగతి కోసం, ప్రజల కోసం ప్రగతి కోసం, ప్రజల కోసం ప్రగతి కోసం, ప్రజల కోసం ప్రగతి కోసం. రమణన్న నాయకత్వం, రమణన్న నాయకత్వం. తెలుగుదేశం తెలుగుదేశం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఎన్టీఆర్ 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 ప్రజల కోసం ప్రగతి కోసం రమణన్న నాయకత్వం. జై తెలుగుదేశం. అమ్మా మీ ఓటు తెలుగుదేశం ఓటేయాలి. రమణన్న నాయకత్వం, రమణన్న నాయకత్వం. ప్రజల కోసం ప్రగతి కోసం, ప్రజల కోసం ప్రగతి కోసం
తెలుగుదేశం తెలుగుదేశం కోసం, ప్రజల కోసం ప్రగతి కోసం, తెలుగుదేశం తెలుగుదేశం.
ఎన్టీఆర్
ఎల్రమ్ నగర్ నాయకత్వం, ఎల్రమ్ నగర్ నాయకత్వం.
జై తెలుగు. ప్రజల కోసం ప్రగతి కోసం. రమణన్న నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, రమణన్న నాయకత్వం, రమణన్న నాయకత్వం.
అమరవీరులకు జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ప్రజల కోసం, ప్రగతి కోసం.
జోహార్ తెలంగాణ అమర వీరులకి, జోహార్ తెలంగాణ అమర వీరులకి, ప్రజల కోసం ప్రగతి కోసం.
సాగరన్నా మీరు ఇట్లా గ్రౌండ్ సాగరన్నా ఇట్రా అన్న కూర్చో.
రమణన్న నాయకత్వం, రమణన్న నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు మరి 1వ వార్డు 5, 6, 7 వార్డులలో మరి వార్డు వార్డుకు తెలుగుదేశం, గడప గడపకు తెలుగుదేశం అన్న కార్యక్రమంలో ఈనాడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ వార్డులో పూర్తి చేసుకున్నాము. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 4 సంవత్సరాల పాలనలో ప్రజలకు ఏ రకమైన సేవలు అందించారో, ఏ రకమైన ఎన్నికల్లో హామీలు, మోసపూరితమైన హామీలు ఇచ్చి 4 సంవత్సరాలు ఏ విధంగా కాలం గడిపారనే అంశాల మీద ఈనాడు ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ప్రజలను చైతన్యపరచుకుంటూ మరి ఆనాడు ఎలక్షన్లలో ఇచ్చిన హామీలు, ఉద్యమ సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడం లోపల ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పని వాటి మీదనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితం చేస్తా అని చెప్పన్నాడు. అది కూడా తెలంగాణ ప్రజలకు మోసం చేసిండని చెప్పినాము. అదేవిధంగా కేజీ టు పీజీ విద్య అని చెప్పన్నాడు, ఈనాటి వరకు కూడా అది అమలు లేదు. అదేవిధంగా దళితులకు 3 ఎకరాల భూమి అని చెప్పన్నాడు, నిరుద్యోగులకు ఉద్యోగాలు అని చెప్పన్నారు, డబుల్ బెడ్రూమ్ పథకాన్ని కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామని చెప్పి మరి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఒక 10 ఇండ్లను 50 ఇండ్లను చూపించి ప్రతి ఉప ఎన్నికలలో తను ఒక ఎన్నికలలో కైవసం చేసుకుని రావడం జరిగింది. మరి ఈనాడు 4 సంవత్సరాలు అయినా కానీ ఇదివరకు కూడా మన జగిత్యాల జిల్లాలో ఒక్క ఇల్లు కూడా పూర్తి చేసి ఒక్క లబ్ధిదారును కూడా ఒక గృహప్రవేశం చేసిన దాఖలాలు లేవు. ప్రజలను ఒకవైపు మోసం చేస్తూనే మరొక వైపు ఈ యొక్క ప్రజలను మైండ్ గేమ్తో చెలగాటమాడుతున్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చేస్తున్న అన్ని అక్రమాలను పేద ప్రజలకు వివరించడం కోసమే ఈనాడు పల్లె పల్లెకు తెలుగుదేశం కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మన జగిత్యాల పట్టణంలో అన్ని వార్డులలో ఈ కార్యక్రమాన్ని
అమలుకు నోచుకున్నటువంటి మరి అన్ని కూడా వాగ్దానాలు చేసి నేటి వరకు కూడా ఆ వాగ్దానాలను నెరవేర్చకపోవడం వల్ల ప్రజల లోపల ఒక అసంతృప్తి ఉన్నది. మరి ప్రభుత్వం మీద చేస్తున్నటువంటి దమనకాండను ప్రజల దృష్టికి తీసుకెళ్లే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలుగుదేశంని ప్రజలందరూ కూడా ఆదరించాలని చెప్పి తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎల్రన్న గారి నాయకత్వంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా జగిత్యాల నుంచే మరి మేము దాన్ని మొదలు పెట్టబోతున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కౌన్సిలర్లు, జిల్లా పార్టీ అధ్యక్షులు మరి సాగరన్న గారికి, మన జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జు భోగ వెంకటేశ్వర గారికి, వివిధ హోదాలు ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ఈ ప్రాంత ప్రజలకు కూడా మరొకసారి
వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిండో ఆ కార్యక్రమాలు ఏవి కూడా ఇప్పటివరకు దళితులకు 3 ఎకరాల భూమి కానీ, అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఇప్పటివరకు కనీసం ఆచరణలో కాదు కదా, అమలుకు కూడా నోచుకోలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి అట్లాగే జగిత్యాల పట్టణానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ హయాంలో ఏవైతే అభివృద్ధి పనులు జరిగినాయో అంత మేరకు మాత్రమే జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన, కాంగ్రెస్ ఇక్కడ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కాంగ్రెస్ వచ్చినా కానీ ఏమి అభివృద్ధి పనులు జరగట్లేదు. అట్లాగే తెలుగుదేశం హయాంలో ఏవైతే జరిగిన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఇప్పటి నుండే అన్న గెలుపు కొరకు ప్రతి ఒక్కరం సైనికుల్లో పనిచేస్తూ మళ్ళీ తెలుగుదేశం జెండా జగిత్యాల కాన్స్టిట్యున్సీలో రెపరెపలాడే వారికి పోరాడుతూనే ఉంటాం. ఒక అలుపెరగని పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్న అవకాశం ఇచ్చిన పెద్దలకు.
లేని ఒకనాటి గడిల పాలన మరిపిస్తూ ప్రగతి భవన్లో పాలన సాగించే కేసీఆర్ గారి పాలన ఎలా ఉందో జనంలోకి అందరికి తెలిసింది. దాన్ని సామాన్య జనానికి అందుబాటులో అంటే ఎట్లా ఉంటుంది వాళ్ళ పాలన, సంఖ్యలో చేతులు పెట్టి చెక్కలు చేసి అందరు నవ్వుతున్నారు నవ్వుతున్నారు అనే రేంజ్ లో వారి పాలన ఉంది. మైండ్ గేమ్ ఆడుతూ ఒకసారి 3 ఎకరాల్లో, ఒకసారి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకసారి అదంటూ ఈ రోజు చెప్పడానికి ఏమీ లేని పరిస్థితుల్లో దేశ రాజకీయాలను మలుపు తిప్పుతా అని భాగవతాలాడుతూ తిరుగుతున్న కేసీఆర్ గారి గడిల పాలన వద్దు, ప్రజాపాలనే ముద్దు అంటూ మనం ఈరోజు జగిత్యాల వాడవాడలో తిరుగుతున్న దానికి ప్రజల స్పందన చాలా బాగుంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండా జగిత్యాల వీధుల్లో రెపరెపలాడే రోజు ముందు ముందు ఉంటుందని ఆశిస్తున్నాము. కార్యక్రమాన్ని సహకరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. జై తెలుగుదేశం, జై.
అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతి గడప గడపకు తెలియజేసుకుంటూ ఏ ఉద్దేశంతో అయితే మనం తెలంగాణ సాధించున్నామో, సకల జనులు పోరాడి సాధించుకున్న తెలంగాణలో ఇలా జరుగుతున్నది ఏంటిది, ఎవరు మోసగించబడుతున్నారు, ఎవరు అన్యాయానికి గురిగా పడుతున్నారు అని వివరించడానికే పల్లె పల్లెకు తెలుగుదేశం, వాడవాడకు తెలుగుదేశం కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమంలో సగటు కూలీ నుండి మొదలుకొని ఉన్నత వర్గాల వరకు, ఉద్యోగాల వరకు ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేసినాం. పోరాటం చేసి సాధించుకున్న ఈ తెలంగాణను ఎవరు ఏలుతున్నారు, ఏం జరుగుతుందో మనం కళ్ళ కట్టినట్టు చూస్తున్నాం. తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత పాలన పరిశీలిస్తే ఇప్పుడు ప్రజాస్వామ్యం బొందబెట్టినట్టు అయింది. ఎందుకంటే వాక్ స్వేచ్ఛ లేదు, ధర్నాలు చేసుకునే స్వేచ్ఛ లేదు, ప్రభుత్వం మీద నిరసన తెలియజేసే స్వేచ్ఛ లేదు. అంటే ఉద్యమ కాలంలో ఉద్యమించిన మనం, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న మనం ఈరోజు రాచరిక పాలన వైపు వెళ్తుంది. ఇది ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, నిరంకుశ ధోరణితో ప్రవర్తిస్తున్న ఈ నాయకులను ఎండగట్టడానికి, ఈ ప్రజలకు తీసుకోవడానికి మేము ప్రయత్నిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కోసం ఏర్పడ్డ పార్టీ. అంటే అధికారం కోసమో అరులు చేసే పార్టీ కాదు. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం పంచి ప్రజా చైతన్యాన్ని ఇచ్చి వాళ్ళ లోపల మనోధైర్యాన్ని ఇచ్చి ప్రశ్నించే తత్వాన్ని, ప్రశ్నించే చైతన్యాన్ని పెంచింది తెలుగుదేశం పార్టీ. కాబట్టి తెలుగుదేశం పార్టీ అండ పేద ప్రజల కోసం మాత్రమే ఉంటుంది తప్ప అధికారం కోసం కాదు. అధికారం ఒక భాగం మాత్రమే. రాజకీయ పార్టీలకు అధికారం ఒక భాగం మాత్రమే ఉండాలి. కానీ అధికారమే పరమావధిగా అన్ని పార్టీలను బలహీనపరిచి అందరి పార్టీల ఎమ్మెల్యేలను అనుకుని నేను బలపడతాను అనుకున్న కేసీఆర్ గారికి తగిన గుణపాఠం రానున్న కాలంలో చెప్తారు. అట్లాగే కేసీఆర్ గారు ఎన్నికల ముందు మేనిఫెస్టో చెప్పినారు, దళితులకు 3 ఎకరాలు ఇస్తానని. ఏమైంది? ఏం కాలే. డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు, ఏమైంది? ఏం కాలే. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఇవాళ ఊరికి ఒక ఉద్యోగం లేదు కదా, పట్టణానికి ఒక ఉద్యోగం లేదు. 1,40,000 10,000 ఉద్యోగాలు కూడా క్రియేట్ అయ్యలేదు. ఉద్యోగాలు ఇచ్చిందా? ఏమీ కాలే. నీళ్లు పంచగలిగిందా? ఏమి. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులు ఉన్న నీళ్లను కూడా చివరి ఆయకట్టుకు ఇయ్యలేని వ్యక్తి కోటి ఎకరాల మాగాని ఇస్తాడు. అంటే చెప్పేటి అన్ని ఏమో ఉంటాయి కానీ చేసే ఆచరణలో మాత్రం వీళ్ళు అట్టర్ ఫ్లాప్. ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కాకతీయ కెనాల్కు 3వ కిలోమీటర్ మధ్యనే పొలాలు ఎండిపోయినవి ఉన్నాయి. గౌరవ ఈటల రాజేందర్ గారు, మంత్రి గారు ఏమంటారంటే ఒక్క ఎకరం ఎండకుండా చూస్తా అంటుండు. మేము జిల్లా తెలుగుదేశం పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం, ఒక్క ఎకరం ఎండను ఊరు చూపిస్తావా మిస్టర్ మంత్రి గారు? మేము చూపిస్తాం మయంబార్ రాని. ఎకరం ఎకరం ఊరు ఊరికి ఎకరాలకు ఎకరాలు ఎండిపోతున్నాయి. ప్రాజెక్టుల నీళ్లు ఉండి ఎందుకు ఎండిపోతున్నాయి అంటే మీ దరిద్రపు ఆలోచన, దగులు బాజీ ఆలోచన. హరీష్ రావు గారికి సిద్దిపేట నీళ్ళు తీసుకోవాలి, కేటీఆర్ గారికి సిరిసిల్లకు నీళ్ళు తీసుకోవాలి, ముఖ్యమంత్రి గారికి ఏమో గజ్వేల్కు నీళ్ళు తీసుకుపోవాలి, ఈటల రాజేందర్ గారికి హుజురాబాద్ తీసుకుపోవాలి. కరీంనగర్ జిల్లాలో జగిత్యాలకు ఎవరు నీళ్ళు ఇస్తాడు? హక్కుదారులం మేము, కాకతీయ కెనాల్ కింద హక్కుదారులం. ఇలా మా పంటలు ఎండిపోతున్నాయి, రైతులు ఎగబడి ధర్నా చేస్తున్నారు. అంటే మీ పాలనలో దేవుడు కరుణించి ప్రాజెక్టుల నీళ్లున్నా అవి సరిగా పాలించలేని మీరు రాష్ట్రాన్ని ఏవి పాలిస్తారు? ఇంకా మాటలు మాత్రం చెప్తారు, ఒక్క ఎకరం ఎండ కూడా చూస్తారట. ఎకరం ఎండను ఊరు చూపిస్తావా? మేము వస్తాం, లేదా మేము చూపిస్తాం రండి. ఎకరం ఎకరాలు ఎండినాయి, ఏం చేస్తారు మీరు? డైలాగులు పేపర్లలో కాదు, మీ అనుకూల పత్రికలలో రాసుకోవడం కాదు, ప్రజలలోకి వెళ్ళి చూడండి మీ మీద ఎంత ఉందో. ఇంకేమంటారు, మేము 1000 రూపాయల పింఛన్ ఇస్తాం. 30 రూపాయల కిలో నేను నూనె ఉన్నప్పుడు 90 రూపాయల పింఛన్ ఇచ్చారు, 300 పింఛన్ ఇచ్చారు. ఇలా నూనె పోయి 120 అయింది. అంటే 1,00,000 కోట్లు ఉన్నాయి, 40,000 కోట్లున్న బడ్జెట్ 1,50,000 కోట్లకి అయింది. 40,000 కోట్ల బడ్జెట్ 1,50,000 కోట్లకి అయిందంటే మూడంతలు పెంచాలి నువ్వు. 500 పింఛన్ ఎంత వేయాలి? 1500 చేయాలి. 1000 ఇచ్చి సపోర్ట్ కొట్టి నేను మంచి చేస్తా అంటున్నావు. ఎవరి సొమ్మిది? టీఆర్ఎస్ పార్టీకి మేము హెచ్చరిస్తున్నాం, తెలుగుదేశం పార్టీ ప్రజలలోకి వెళ్తుంది, మీ ప్రజా వ్యతిరేక విధానం తెలియజేస్తుంది. తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా, నాయకులు మైగ్రేట్ అయినరేమో మీ దగ్గర లాలుచిపడరేమో, కానీ ఏ నిజాయితీ గల కార్యకర్త కూడా పార్టీని వెన్నంటే ఉన్నాడు. పార్టీ జెండానే మోస్తాం, మా చివరి ఎడ్జ్ వరకు, చివరి రక్తం ముట్టు వరకు ఈ తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తాం, పేద ప్రజల కోసమే పనిచేస్తామని మరొకసారి మనం చేసుకుంటూ పల్లె పల్లె జై జై తెలుగు.
జై తెలుగుదేశం.